రూపాయ అనంతశక్తయే ఆదిమధ్యాంతహీనాయ నిర్గుణాయ గుణాత్మనే సర్వేషామాదిభూతాయ భక్తినం భక్తానామార్తినాశనే वर्तते. కథయస్వ మహాభాగ తత్సర్వం కథయామి తే. ఓం నారద ఉవాచ. మర్త్యలోకే జనాః సర్వే నానాక్లేశసమన్వితాః నానాయోని సముత్పన్నాః పచ్యంతే పాపకర్మభిః. తత్కథం శమేన్నాథ లఘూపాయేన తద్వద శ్రోతుమిచ్ఛామి తత్సర్వం కృపాస్తి యది తే మతం ప్రభో. శ్రీభగవానువాచ. దుఃఖ శోకాదిశమనం ధనధాన్యప్రవర్ధనం సౌభాగ్యసంతతికరం సర్వదద్యాత్ కథాం శ్రుత్వా జనైః సహ తతశ్చ బంధుభిः సార్ధం విప్రాంశ్చ ప్రతిభోజయేత్ ప్రసాదం భక్షయేద్ భక్త్యా నృత్యగీతాదికంచనే. తతశ్చ స్వగృహం గచ్చేత్ సత్యనారాయణం స్మరన్. ఏవం కృతే మనుష్యాణాం వాంఛా సిద్ధిర్భవేత్ ధ్రువం. విశేషతః కలియుగే లఘూపాయోస్తి భూతలే. జయ జయ శ్రీ స్కంద పురాణే రేవాఖండే సత్యనారాయణ భగవాన్ కీ జయ. ఇది విన్న తర్వాత నారదులు భగవంతుడిని ఇదే ప్రశ్న ఎన్నో సంవత్సరాల క్రితం అడిగినటువంటి సందర్భము సూతుల వారు చెప్తారు. దాని తర్వాత నారద మహర్షి పృథ్వీలోకంలో అంటే మృత్యులోకంలో పర్యటన చేసిన తర్వాత అందరు జనాలు నానా క్లేశాలతో పీడిస్తున్నటువంటి సందర్భము నారదు వారు స్వయంగా భగవంతుడిని చెప్తారనమాట. కిమర్థమాగుసోత్వం కింతే మనసి వర్తతే. నారదుల్ని ప్రశ్నిస్తారనమాట. హే నారద, నువ్వు మనసులో ఏ ప్రశ్నని తీసుకొని నా దగ్గరికి వచ్చావో అది వివరంగా నాకు చెప్పని అడుగుతారనమాట. అప్పుడు నారద మహర్షి అంటారు, మృత్యులోకానికి వెళ్ళాను స్వామి, మృత్యులోకంలో అందరూ నానా క్లేశ సమన్వితులైనటువంటిగా దృశ్యాన్ని నేను చూశాను. కొందరికి మానసిక రోగాలు, కొందరికి శారీరక రోగాలు, ఇటువంటి వివిధ రోగాలతో మృత్యులోకంలో మనుష్యులు పీడిస్తున్నారు. తమరు ఈ కలియుగంలో ఉండేటటువంటి మనుష్యుని అతి త్వరలో లఘూపాయము ఏదో ఒకటి చెప్పండి అని భగవంతుడిని విన్నపిస్తారనమాట. అప్పుడు భగవంతుడు అంటారు, యత్కృత్వా ముచ్యతే మోహ తచ్ఛృణుత్వ వదామి తే. అందరూ కలియుగంలో ఉండేటటువంటి మనుష్యులందరికీ మోహం నుంచి దూరం చేసి వాళ్ళ మనసులో ఉన్నటువంటి ఎటువంటి వాళ్ళు కలిగి ఉన్న ఎటువంటి సంకల్పాలని సంపూర్ణంగా పరిపూర్ణం చేసేటటువంటి సత్యనారాయణ వ్రతాన్ని నేను నీకు చెప్తాను అని భగవంతుడు సత్యనారాయణ వ్రతం ఎలా చేయాలి దాని గురించి వివరంగా మొదటి అధ్యాయంలో చెప్తారనమాట. దాని తర్వాత నారద మహర్షులు అడుగుతారు, కిం ఫలం కిం విధానం, ఈ వ్రతాన్ని ఎలా చేసుకోవాలి, ఏ విధానము, దీని గురించి కూడా మీరు మాకు వివరంగా చెప్పండి. ఏ రోజు అనుకూలంగా ఉంటుందో ఆ రోజు భక్తి శ్రద్ధతో ఈ వ్రతాన్ని మన ఇంట్లో జరుపుకోవచ్చు. సత్యనారాయణ భగవంతుణ్ణి బ్రాహ్మణులని పిలిచి షోడశోపచార పూజనం చేసి నైవేద్యం రంభాఫలం ఘృతం క్షీరం అంటే అరటిపండు, తర్వాత నైవేద్యానికి గోధుమంతో చేసినటువంటి నైవేద్యాన్ని భగవంతుణ్ణి అర్పించుకోవాలి. అభావేశాలి చూర్ణం వా శర్కర వా గుడస్తథా విప్రాయ దక్షిణాన్ దద్యాత్ కథాం శ్రుత్వా జనైః సహ. అందరూ కలిసి భగవంతుడి ఈ పంచ అధ్యయనంలో చెప్పినటువంటి సత్యనారాయణ వ్రతాన్ని శ్రవణం చేయాలి. ప్రసాదాన్ని భక్షించి రాత్రిపూట భగవంతుడి స్మరణతో, భగవంతుడి లీలాగానంతో, నృత్యంతో గడపాలి. ఏవం కృతే మనుష్యాణం వాంఛా సిద్ధిర్భవేద్ ధ్రువం విశేషత కలియుగే లఘుపాయోస్తి భూతలే. ఇటువంటి సత్యనారాయణ వ్రతాన్ని భగవంతుడు మొదటి అధ్యాయంలో వర్ణించారనమాట. ఇది స్కంద పురాణాంతర్గత వచ్చిన రేవాఖండంలో ప్రథమోధ్యాయం ఇక్కడ సంపూర్ణమవుతుంది. ద్వితీయ అధ్యాయ. ఓం సూత ఉవాచ అథాన్యత్ సంప్రవక్ష్యామి కృతం येన పురా ద్విజాః కశ్చిత్ కాశీపురే రమ్యే హ్యాసీద్ విప్రోతి నర్ధనః. కాశీనగరంలో ఒక బ్రాహ్మణుడి కథ అన్నమాట ఇది. క్షత్రాభ్యాం వ్యాకులే భూత్వా నిత్యం బభ్రామ భూతలే దుఃఖితం బ్రాహ్మణం దృష్ట్వా భగవాన్ బ్రాహ్మణ ప్రియః. ఒక మంచి పండితుడు ధనం లేకుండా భ్రమిస్తున్నాడు అనమాట. అటువంటి స్థితిలో బ్రాహ్మణ ప్రియుడటువంటి అయిన భగవంతుడు అక్కడ సాక్షాత్తు ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి ఆ బ్రాహ్మణుతో మాట్లాడడం మొదలు పెడతారనమాట. కిమర్థం భ్రమసే విప్ర మహీం నిత్యం సుదుఃఖితః. ఏ కారణం వల్ల తమరు ఇలాగా తిరుగుతున్నారు అని ప్రశ్నిస్తారు. అప్పుడు బ్రాహ్మణుడు చెప్తాడు, బ్రాహ్మణోతి దరిద్రోహం భిక్షార్థం వైభ్రమే మహీం ఉపాయం యది జానాసి కృపయా కథయ ప్రభో. నాకు పూర్వాపార పాపాల వల్ల దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నాను స్వామి, నాకు మీరు ఎటువంటి ఉపాయాన్ని మీకు తెలుసుంటే నాకు తప్పకుండా చెప్పండి అని ఆ బ్రాహ్మణుడు కోరుకుంటాడనమాట. వృద్ధ బ్రాహ్మణ స్వరూపంలో ఉన్న సత్యనారాయణ భగవంతుడు మాట్లాడడం మొదలు పెడతారు. సత్యనారాయణో విష్ణుర్వాంఛార్థ ఫలప్రదః తస్య త్వం పూజనం విప్ర కురుష్వ వ్రతముత్తమం యత్కృత్వా సర్వదుఃఖేభ్యో ముక్తో భవతి మానవః. మొదటి అధ్యాయంలో చెప్పినటువంటి ఫలప్రసాదాన్ని పొందేటటువంటి అన్ని ఫలాలను ఇచ్చేటటువంటి సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించు అని చెప్తారనమాట. తద్వ్రతం సంకరిష్యామి యదుక్తం బ్రాహ్మణేన వై ఇది సంచింత్య విప్రోసౌ రాత్రౌ నిద్రాం లబ్ధవాన్. ఇది విన్న తర్వాత ఆ సాత్వికమైనటువంటి బ్రాహ్మణుడికి ఆ రోజు నిద్ర రాలేదు. తతః ప్రాతః సముత్థాయ సత్యనారాయణం వ్రతం కరిష్య ఇది సంకల్ప్య భిక్షార్థమగద్విజః. పొద్దున్నే లేచి సత్యనారాయణ వ్రతాన్ని ఆచరిస్తాను అని సంకల్పంతో భిక్షాటనకి వెళ్ళాడనమాట. భిక్షాటన చేస్తున్నప్పుడు ఆ రోజు భగవంతుడి కృప వల్ల చాలా ధనం దొరికింది. సర్వదుఃఖ వినిర్ముక్త సర్వసంపత్ సమన్వితః బభూవ స ద్విజశ్రేష్ఠో వ్రతాస్య ప్రభావతః తతః ప్రభృతి కాలం చ మాసి మాసి వ్రతం కృతం. ఇటువంటి సత్యనారాయణ వ్రతాన్ని ఆచరిస్తాను అనే సంకల్పంతో, సత్సంకల్పంతో ఈ బ్రాహ్మణుడు చాలా ధనాన్ని పొందాడు. పొందిన తర్వాత ఆ ధనాన్ని భగవంతుడి పూజలో, కథలో, తర్వాత భగవంతుడి సేవలో అర్పించుకున్నాడు అనమాట. దాని తర్వాత అతని జీవితం మారిపోయింది. బభూవ సద్విజశ్రేష్ఠో వ్రతాస్య ప్రభావతః. ఈ వ్రతం ప్రభావం వల్ల ఆయన జీవితంలో ఉండే సర్వ దుఃఖాలను తొలగిపోయాయి. దాని తర్వాత తతః ప్రభృతి కాలం చ మాసి మాసి వ్రతం కృతం. ప్రతి మాసంలో ఈ వ్రతం చేయడం మొదలుపెట్టాడు. వ్రతమస్య యదా విప్ర పృథివ్యాం సంకరిష్యతి తదైవ సర్వ దుఃఖం తు మనుజస్య వినశ్యతి. ఏవం నారాయణేనోక్తం నారదాయ మహాత్మనే మయా తత్కథితం విప్రా కిమన్యత్ కథయామి వః. ఋషయ ఊచుః తస్మాద్ విప్రాచ్యుతం కేన పృథివ్యాం చరితం మునే తత్సర్వం శ్రోతుమిచ్ఛామః శ్రద్ధాస్మాకం ప్రజాయతే. ప్రక్షాళనం సమర్పయామి. కరోద్వర్తనార్థే సపుష్పచందనం సమర్పయామి. ముఖవాసార్థే పూగీఫల తాంబూలం సమర్పయామి. యథాద్రవ్యదక్షిణాం సమర్పయామి. ప్రార్థనాపూర్వకం నమస్కారం కరోమి. శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవ. విసర్లో సేవక్ జిహ్వే పిబస్వ.
శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవ జిహ్వే పిబస్వామృతమేతదేవ గోవింద దామోదర మాధవేతి గోవింద దామోదర మాధవేతి. उत्तरापोषणं समर्पयामि। जिह्वे सदैवं भज सुन्दराणि नामानि कृष्णस्य मनोहराणि समस्तभक्तार्तिविनाशनानि गोविन्द दामोदर माधवेति। जिह्वे सदैवं भज सुन्दराणि नामानि कृष्णस्य मनोहराणि समस्तभक्तार्तिविनाशनानि गोविन्द दामोदर माधवेति गोविन्द दामोदर माधवेति गोविन्द दामोदर माधवेति। सोद्भूतो गन्धाढ्यो गन्ध उत्तमः आघ्रेयः सर्वदेवानां धूपोऽयं प्रतिगृह्यताम्।